అమ్మ గుచ్చుకుంటుంది పో,
యూట్యూబ్ లో పెడుతున్నాడు.
చెప్పు.
గుచ్చుకుంటుంది ఇది. ముంజికాయలు మేమైతే ఊరు వచ్చినాం కదా, ఇగో నాకు ముంజికాయలు కావాలంటే అటు కాలువ అవతల పోయి కోసుకొచ్చిండంట.
ఇక్కడ మనకెళ్ళి అయితే ముంజలు అయితే ఇట్లా తీసి బయట తీసి అమ్ముతారు కదా, దానికంటే ఇట్లా తింటేనే మంచి కిక్ ఉంటుంది. ఇది ముంజికాయ తినే విధానం. ఇది
నువ్వు ఆగుతావా?
ఆకలి కొట్టుకుంటుంది రొయ్యలు.
రొయ్యలు ఇంత పెద్దగా ఉన్నాయి కదా, చౌకే ఎంత 2 డబ్బాలు 100 రూపాయలకి ఇచ్చేది అనమాట. అట్లే
అంతలో సిరి విసురుకుంది. ఏంటమ్మా రోజుకు 800 తీసుకొచ్చి నీకు అప్పు చెబుతాడు, నువ్వు మాట్లాడబాకు, ఎందుకు అరుతున్నావు అంటున్నాడు. నోరు మూసింది.
ముగ్గంట మేరక
అదేమో ఏమి ఇస్తానన్నాడు.
ముఖం కనపడుతుంది. అది
పిల్ల పెళ్ళి పెట్టుకున్నా చెప్పినా నేను తీసుకొచ్చి కొంచెం అని దాని
బా
మాట్లాడు,
ముంజికాయ కొడుతుండే మా ఆయన సహస్ర కోసం, నా కోసం, అది ఆడ కూర్చున్న ఇద్దరు అక్కల కోసం.
సంవత్సరం నిన్ను వదిలేసి ఆడు కొట్టుకుంటున్నాను.
కొట్టు బాగా కొట్టు.
కాకపోతే రిస్క్ ఆ పోయిసాక ఉండలేకపోతున్నాడు.
ప్రసాద్
ఆ చేయలేక ఇక ఆ మాట అంటాడు అన్నమాట. ఈ వేసవకాలం అంతా పొయ్యి కాడ ఉడకాలి.
ముంజికాయలే అంత పొట్టే వెళ్తుందా?
ఏం చెయ్యాలన్నా పద్దాక ఏం చేస్తాం?
బాగానే ఉంటుంది ముంజ.
ఏంటన్నా శాస్త్రే? ఆహా
అవి పడుతున్నాయి ముంజికాయలు.
బాగుంది రొయ్యలు అంత ఎక్కువ సపోర్ట్ వేసుకోవచ్చు. సాయంత్రం తీసుకొస్తాను కూలి.
ముంజికాయలు కొత్తండి డాడీ తిందామా? డాడీ ముంజికాయలు కొత్తండి తిందాం. కాయ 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 అగో కాయ కొత్తండి కాయ. గాయ కాయ. అమ్మ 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 అబ్బా
నేను పోయిన నెలలో ఇచ్చే, ఈ నెల మరి నెల
అమ్మ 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 అమ్మ
ఇంకా ముంజలు
ఇంకా జీతాలు పడలేదు, పడతాయి ఎక్కడ పడుతున్నారు.
ఎట్లా ఎట్టినా రారు
అలాగే అంటారు, తెలియదు బాగా
పోతుంది ముందు పోతుంది. చిన్న ఎట కూడా
ఎట్లా తీయాలా?
చేస్తే ఈ కత్తులు కాదు, వీటికి వేరే కత్తులు ఉంటాయి.
ఒకరంటే బాగా.
ఎట్లా
వాటికి రావు పోతుంది.
ఒకరికి నలుగురు ఐదుగురు మాట్లాడారు. టయానికి డబ్బులు వస్తాను వేస్తలా. అందరు కలిసి అడిగితే వేస్తారు. నేనేమో మీరు అడగరు. అది.
ముంజికాయలు తీస్తాను మమ్మీ డాడీ.
డింగ్ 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 డింగ్. ఇగో ఇక మనకెళ్ళి అయితే ముంజలు అయితే ఇట్లా తీసి బయట తీసి అమ్ముతారు కదా, దానికంటే ఇట్లా తింటేనే మంచి కిక్ ఉంటుంది.
ఆగు.
ఇది ముంజికాయ తినే విధానం ఇది. ఇంకా రెండు ఉన్నాయి, ఒకటేమో పిల్లకి, ఒకటేమో మా బర్రెకి, సెవంతికి. నేనే కోసేది. వాళ్ళు తింటారు.
వాడు తీసపోయింది మొత్తం. ఎవరి అక్క ఎన్ని బట్టలు?
పచ్చడి వాతావరణం ఆంధ్రాలో చాలా బాగుంటుంది. మామిడికాయలు, రోడ్డు, చెట్లు.
ఇగో ఆమె చెప్పినందుకైనా తీసి పెట్టాలి అసలు. అసలు నువ్వు అసలు దాన్ని గుర్తు చేసినందుకైనా పెడుతున్నావు తీసి. మంచి సైలెంట్ కూర్చున్నవాడికి గుర్తు చేసినావు.
ఇదిగోండి ఎండు రొయ్యలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయి క్వాలిటీగా.
నువ్వు మాట్లాడు, నువ్వే గుర్తు చేసింది.
ఏం చెప్తాను మామయ్య గారు?
ఇక
ఆంధ్ర రొయ్యలు ఇగోండి అని చెప్తా. చూడు నీ డబ్బులు వస్తాయి,
అమ్మ గుచ్చుకుంటుంది బా,
యూట్యూబ్ లో పెడుతున్నాడు.
చెప్పు
గుచ్చుకుంటుంది ఇది. ఏంది ఎంత బరువు ఉన్నాయి?
మరి ముంజికాయలు బరువే ఉంటాయి.
ఒకటి గొయ్యమని చెప్పవచ్చుగా. అరే ఒకటి ఇస్తారా మాకు?
ఇస్తాడులే కానీ
తీ.
ఒరే చిర్రి వాగుతావా? ఇగో ముంజికాయలు మేమైతే ఊరు వచ్చినాం కదా, ఇగో నాకు ముంజికాయలు కావాలంటే అటు కాలువ అవతల పోయి కోసుకొచ్చిండంట. ఇగో ముంజికాయలు బరువు ఉన్నాయి మహిళ. చాలా
అరే తాయిగా ఇటు
ఇటు
నీ అన్నయ్య పెంచుతున్నాడేంటి?
మేమైతే ఆంధ్ర వచ్చినాం కదా, మా అక్కలు అయితే రొయ్యలు తీసుకున్నాం, మేము కూడా తీసుకున్నాం. మా రొయ్యలు కొంచెం వలిసిమంటే వలిసిస్తుంది, అది చూపిస్తున్నాం. చారకు మాట్లాడిపోతే అటు ఇటు ఉండదు ఇప్పుడు.
క్యారేజీ కట్టు చాలు అని అంటున్నాడు.
అగో
మరి ఇంకెందుకేగా, నా కొడుకు కాబట్టి ఆ మాట అన్నాడు. నీ అన్నయ్య అయితే
పండగల టైంలో అయితే పప్పులు పప్పులు వండుకుంటాంగా, అప్పుడు ఇంకా వస్తాయి వీడియోలు.
పనికెళ్ళు పనికెళ్ళు అంటాడు నీ అన్నయ్య.
ఇప్పుడు వండు మా కోసం పప్పలు
పండగల టైంలో వస్తారుగా మీరు పండగలకి. చెప్పు మేరక్క.
రొయ్యలు.
హాయ్ ఫ్రెండ్స్, ఎనవే
మాట్లాడు, ఏం చేస్తున్నావు?
ఏం చెప్పాలి? బాగుంటాయి రొయ్యలు.
ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి, ఇది అయిపోతుంది వెళ్ళిపోయింది, ఇటు తిరుగు, ఇటు అయిపోయింది వెళ్ళిపోయింది, తిరుగు తిరుగు.
నాకు రాదు అసలు చెప్పడమే రాదు నాకు.
పైకి చూపి ఒకసారి.
నువ్వు చెప్పు శామంతి.
ఇగో రొయ్యలు అయితే కొన్నారు మా అక్కోళ్ళు, అగో కొన్నారు. కొన్ని చేతులు నువ్వు ఆగుతావా?
ఆపలు కొట్టుకుంటుంది రొయ్యలు.
రొయ్యలు ఇంత పెద్దగా ఉన్నాయి కదా, చౌకే ఎంత, 2 డబ్బాలు 100 రూపాయలకి ఇచ్చేది అనమాట.
రెండు డబ్బాలు 100 కాదు, 150.
20 చెప్పకపోతే ఏమవుతుందా? 100 రూపాయలు 2 డబ్బాలు. అందుకే వీళ్ళందరూ ఇగో చాలా కొన్నారు. అది ఇది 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 ఇవి అయితే మా ఈ మీరక్కోళ్ళు, అవి చారక్కోళ్ళు అందరు కొనేసారనమాట. ఇదైతే బాగుంటాయి రొయ్యలు. ఖమ్మంలో అయితే 100 రూపాయలకి ఇన్ని ఇగో ఎట్లా ఉంటది.
మూడే మీదంటే కొట్టేసుకుంటా.
మూడు.
నేను చెప్తా ఆట.
తాత వీడియో మా పరువంతా పోయింది.
ఆట నేను చెప్తా. హాయ్ ఫ్రెండ్స్.
3 3 3 ఒక్క 3 రెండా మూడా
రెండు
చెయ్యి.
వెయ్యి
రెండు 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 రే.
3 పంటేసాయి. ఇప్పుడు ఎంత తీసి
ఇక్కడ ముంజికాయలు కోసుకొచ్చింది, కొడతాను చూడు. నువ్వు మాట్లాడు.
ఇగో ఈ పిల్లగాడు ముంజికాయలు కావాలని చెట్టు ఎక్కి కోసుకొచ్చిందంట. ముంజికాయలు కొడుతు
లేక నేను చేస్తాను అప్పు చేసి
సహస్రాకి కొన్ని 2 కొట్టిమని చెప్తే కొట్టిస్తాను.
లేకపోతే లేకపోతున్నాను. అక్కడ రోజు నేను వారం అంతా పనికి వెళ్ళి మంగళవారం ఒక్కరోజు ఖాళీ, మిగతా 2 5 రోజులు ఉంది పని. నేను బాధలు అది నీకు ఎందుకైనా రోజు చేస్తామని కానీ నేను అనుకుంటే ఓహో నేను చేసుకుంటాను ఎరబాకాను
పట్టుకో, నేను తెస్తా, నేను కొడతాను ఒకసారి.
చెయ్యి జాగ్రత్త.
లక్కీ డ్రాకి వచ్చాయిలే దోసకాయలు,
2 రోజులు 3 రోజులు వండుకొని కూరగాయలు
టమాటాల్లో వేసేసుకొని వండి పెట్టు. వంకాయల్లో వంకాయ ఎండు రొయ్యలు,
వంకాయలు 2 రోజులు, బెండకాయ
ముంజులో నీళ్ళు ఉన్నాయి కదా,
గోంగూర ఎండు రొయ్యలు, మాయ ఎట్ట తింటావు ఇవి చెప్పు.
కూరగాయ 2 రోజులు కూడా వండుకోవచ్చు బాగా.
దోసకాయ
ఎట్టెట్ట తింటావు చెప్పు. అసలు నువ్వు చెప్పు సార్, ఏంది లేస్తారు చెప్పు.
వంకాయ ఎండు రొయ్యలు దోసకాయ ఎండు రొయ్యలు, బెండకాయ ఎండు రొయ్యలు, గోంగూర ఎండు రొయ్యలు.
ఆ, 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 ఆ.
నేను సాయంత్రం దోసకాయ ఎండు రొయ్యలు.
సూపర్గా ఉంటాయి.
ఉమ్. సాయంత్రమే
నేను అదే వండుతా సాయంత్రం.
సాయంత్రం
బే బయటి తీయబ్బే.
రాదట్ల. ఇదిగోండి ఇదే ముంజ.
ముందు ముందు వస్తుంది.
ఆ, కదా
కానీ మన తీసేటోళ్ళకి వస్తుంది అది, మనకు రాదులే కానీ.
తినవే శాస్త్ర, నువ్వేదో పెడతానని భయపడుతుంది.
పెట్టు.
తినా.
అమ్మాయి అయ్యగారు అయిపోయినాయి సెవెంటీ అయిపోయినాయి.
నాకు ఆ, అయిపోయినాయి అంటారు వీళ్ళు. పట్టుకో పట్టుకో పట్టుకో, చైన్ వస్తుంది
ఆగు, నేను తింటున్నాను కదా.
బా. ఒక చేతిలో ఇది ఉందా, ఒక చేతిలో
ఇదిగోండి అలవటం అయితే అయిపోయింది. ఇది ఏం ఒలిసినాయి, ఈ ఒలిసినాయి
దాంతో మొత్తం
మనకెళ్ళి మనం ఒలవకుండా మనకెళ్ళి తలకాయలతో సహా వేసి పెడతారు. ఇక్కడ చూడండి ఎంత శుభ్రంగా ఉన్నాయి ఫ్రెష్గా. కాళ్ళు ఏళ్ళు మీసాలు గీసాలు మొత్తం తీసేసారు, పీకారు. ఫ్రెష్గా ఎండు రొయ్యలు. మన కాడ ఉండే రొయ్య ఎంత ఉంటుందంటే ఇంత ఉంటుంది, ఎంత ఉంటుంది. ఏడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి రొయ్యలు. ఇది అంత పెద్దగా ఉన్నాయి. దాంట్లో సగం కంటే ఇంక ఇదే పెద్దగా ఉంది, బాగున్నాయి. అందుకనే నేను కూడా తీసుకున్నాను 2 డబ్బాలు. అయితే ఇప్పుడు ఇవి అయితే ఒలిసారు.
వీటిని కూడా కారం చేస్తారు.
వీటిని ఏం చేస్తారంటే ఇగో వీటిని ఏం చేస్తారు
ఏపి
నువ్వు చేయొచ్చు చారక్క, నేను చేస్తా వీడియో.
మిరగాయలు వేసి, నాకు రాదుగా,
మరి నువ్వు చెప్తున్నావు వేరక్క, నువ్వు చెయ్యి.
ఏమంతా చెప్పి
తో కూడా కారం కొట్టచ్చు ఎండు మిరగాయలు వేసి.
ఎట్లా కొట్టాలి ఇది?
ఈ ఏపేసి ఒక పక్కన పెట్టుకొని ఎండు మిరగాయలు వేపి ఈ రెండు కలిపి దంచి తాలింపు పెట్టుకుంటారు.
అంటే అది కారం మంట ఉంటుందా?
ఉండదు, బాగానే ఉంటుంది.
ఇదిగోండి ఇది కూడా కారపొడి కొడతారంట. దీన్ని కూడా ఒక వీడియో తీద్దాం. ప్రస్తుతం అంటే వేస్టేజ్ కాకుండా అనమాట. ఈ తలకాయలు ఈకలు ఇవి ఒలిసినవి, ఈ కూరల్లో వేసుకుంటానికి దేంట్లోనైనా వేసుకోవచ్చు. వంకాయ, పచ్చి రొయ్యలు, బెండకాయలు వేస్తారంట, టమాటా, దోసకాయ, దేంట్లోనైనా వేసుకున్నా బాగుంటుంది.
గోంగూర, వంకాయ, దోసకాయల్లో
ఇట్లా దేంట్లో వేసుకున్నా బాగుంటుంది. ఇదిగోండి ఇదైతే కారపొడి కొడతారు ఇప్పుడు, తర్వాత చూద్దాం. కారపొడి స్పెషలిస్ట్ ఏమో కొట్టిద్ది. చికెన్ తింటున్నారు చూడండి, ఎట్లా తింటున్నారు.
తీసేస్తున్నా అయ్యా.
తీసి ఏం చేస్తున్నారు? అబ్బా సహస్ర గుండున్నట్టుంది మంచిగా కూడా.
కొనుక్కొచ్చారయ్యి
అన్ని చెట్లు ఉంటే కొనుక్కొచ్చారంట, చెట్టుకు కోసుకొచ్చారని ఇప్పుడే
కొనుక్కురాలా
స్రవంతి ఇక
ఆ పెట్టి తీసుకుంటుంది.
కుప్పలాకెళ్ళిద్ది.
100 ఇక
ఇంట్లో పెట్టిద్ది.
ఫ్రిడ్జ్లో పెడితే సేవలు పట్టుకోండి.
100 రూపాయలు బొక్క అయితే.
ఫ్రిడ్జ్లో పెడితే సేవలు పట్టుకోండి ఉంటాయి. డబ్బాలో పోసి
మీకు జోక్ చెప్పను, ఏం పంచదార కూడా ఫ్రిడ్జ్లో పెట్టిద్ది.
పెడతాను.
నాకు పెడతా నేను.
ఇప్పుడు
ఉంటుంది. పంచదార పెడతాను.
ఓసారి ఎందుకు టీ లేద్దాం పంచదార ఏమి అక్క అంటే చల్లగుందమ్మా పంచదార.